హలో అండి, అందరికీ నమస్కారం. voice of harshini ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జీవిత సత్యం కథను విందామండి. ఆలోచిస్తున్న కొద్దీ సహజకి మతిపోతోంది. అసలు ఏ సమస్యలు తలెత్తకూడదనే కదా పెళ్ళికి ముందు అన్ని రకాల చర్చలు చేసి ఎన్నో ఒప్పందాలు చేసుకొని వాటన్నిటికీ ఒడంబడి ఉండాలని తీర్మానించుకునే కదా కలిసి జీవన ప్రయాణం సాగిస్తున్నది. తీరా ఇప్పుడు చూస్తే జరుగుతున్నదేమిటి? అసలు వివాహానికి మూలం నమ్మకమే కదా. ఆ నమ్మకం పోయిన నాడు కలిసి ఉండడంలో అర్థం ఏముంటుంది? సహజ ఆలోచనలు పరిపరి విధాల సాగుతున్నాయి. అమలు, ఒక్కదానివే కూర్చొని ఏమిటి ఆలోచిస్తున్నావే? అప్పుడే గదిలోకి వచ్చిన కామాక్షమ్మ అడిగింది. ఆమెను చూసి తడబడి, అబ్బే ఏమీ లేదు నాయనమ్మ, కళ్ళనీళ్లు ఆమెకు కనబడకుండా ముఖం తిప్పుకుంది సహజ. కామాక్షమ్మ మనవరాలి దగ్గరగా వచ్చి తల మీద చేయి వేసి నిమిరింది. ఆప్యాయత నిండిన ఆ స్పర్శ సహజలోని ఆర్తిని మరింత అధికం చేసింది. నువ్వు చెప్పకపోతే నాకు తెలియదనుకోకు, నవ్వింది కామాక్షమ్మ. తెలుసా? ఏం తెలుసు నీకు? అదిరిపడి అన్న సహజ ముఖం పాలిపోయింది. అదేనే అమ్మలు, పొద్దున్న నువ్వు ప్రణవ్ దేనికో ఘర్షణ పడుతున్నారు కదా, ఆ సంగతి చెప్పింది కామాక్షమ్మ. అమ్మయ్య, తేలికగా నిట్టూర్చింది సహజ. అసలు విషయం నాయనమ్మకి తెలియదు. తెలిస్తే ఆవిడ ప్రశాంతత అంతా ఒక్క క్షణంలో మాయమైపోతుంది. ఆవిడ చూడకుండా కళ్ళనీళ్లు తుడుచుకొని, అవును నాయనమ్మ, ఏదో చిన్న విషయమేలే నింపాది నటించింది సహజ. అవునే అమ్మలు, భార్యాభర్తల నడుమ ఇలాంటి చిలిపి తగాదాలు సర్వసాధారణమేలే. అలాంటి చిన్న చిన్న కలహాలుంటేనే కాపురానికి అందం. మీ తాతయ్య కూడా ఇంతే, ఉత్తి పుణ్యానికి నాతో తగువు పెట్టుకునేవారు. నేను ఉడుక్కుంటే మురిసిపోయేవారు. గతించిన జ్ఞాపకాలు తలుచుకొని తన్మయత్వం చెందింది కామాక్షమ్మ. అవునా నాయనమ్మ? కనురెప్పలు అల్లల్లాడించింది సహజ. మనసులో మాత్రం పిచ్చి నాయనమ్మ, అసలు విషయం తెలిస్తే నువ్వేమైపోతావో అనుకుంది వేదనగా. కామాక్షమ్మ కాలగర్భంలో కలిసిపోయిన తన అనుభవాలను, మనసులో సజీవంగా నిలిచిపోయిన అనుభూతులను నెమరు వేసుకొని ఆత్మానందాన్ని అనుభవించింది కాసేపు. కడుపులో నుంచి దుఃఖం తన్నుకొస్తున్నా దాన్ని బలవంతాన అదిమిపెట్టి తలాడించింది సహజ. అసలు ఎంత నమ్మింది ప్రణవ్ని? ఎన్నెన్ని ఆశలు కల్పించాడు తనకి, ఎన్ని వాగ్దానాలు చేశాడు.
అవన్నీ నిజమేనని నమ్మి మోసపోయింది. ఆలోచిస్తున్న కొద్దీ బుర్ర పగిలిపోతోంది సహజకి. సహజ తల్లిదండ్రులు ఆమె చిన్నతనంలోనే ఒక ప్రమాదంలో కన్నుమూస్తే ఆమెను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది కామాక్షమ్మ. చెట్టంత కొడుకుపోయిన కష్టాన్ని సైతం దిగమింగుకొని మనవరాల్ని ప్రజ్ఞురాల్ని చేయడమే తన ముందున్న ఏకైక లక్ష్యమని భావించింది ఆవిడ. సహజని ఉన్నత విద్యా పారంగతురాలిని చేయడంతో పాటు ఉత్తమమైన సంస్కారం, మంచి విలువలు మూర్తీభవించిన వ్యక్తిగాను మలచింది. తన వ్యవహార దక్షతతో ఆమెకు ధైర్య సాహసాలు అలవడేలా చేసింది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే స్థితప్రజ్ఞతను ఆమెకు అందించింది. తానింత ఎత్తుకు ఎదగడం వెనుక ఎన్నో ఏళ్ల నాయనమ్మ కృషి దాగుందని ఎరిగిన సహజకు ఆవిడంటే అపారమైన గౌరవం. సహజ ఉద్యోగంలో చేరిన కొద్ది రోజులకే తన సహోద్యోగి అయిన ప్రణవ్తో ప్రేమలో పడింది. చూడు ప్రణవ్, మా నాయనమ్మంటే నాకు చాలా ఇష్టం. ఆమె చేసిన త్యాగానికి విలువ కట్టలేము. గర్భశోకాన్ని కూడా దిగమింగుకొని ఆవిడ నా కోసం బతికిన తీరు అపూర్వం. మన పెళ్లి తర్వాత కూడా ఆవిడ బాధ్యత నాదే. దీనికి నువ్వు ఒప్పుకోవడమే కాదు, మీ వాళ్ళని కూడా ఒప్పించాలి. తరువాత గొడవలు తలెత్తడం నాకిష్టం లేదు. అందుకనే ముందే చెప్తున్నాను. సూటిగా తన మదిలోని భావాలను అతడి ముందు పరిచింది సహజ. ఆరాధనగా చూశాడు ప్రణవ్. అమ్మాయిలు నీలా స్వతంత్రంగా ఉంటేనే నాకిష్టం సహజ. ఆకాశంలో సగంగా ఎదుగుతున్న అతివలకి స్వయం నిర్ణయాలు తీసుకునే శక్తి కూడా ఉండాలి. అప్పుడే కుటుంబం, ఈ సమాజం బాగుంటాయి. నేను నీ నిర్ణయాన్ని ఆమోదిస్తున్నాను, గౌరవిస్తాను కూడా. మనస్ఫూర్తిగా పలికిన ప్రణవ్ను చూసి ఆనందంతో పులకించిపోయింది సహజ. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్లుగా పెళ్లికి ముందు ప్రణవ్ చేసిన ప్రమాణాలు, ఇచ్చిన హామీలు అన్నీ సునామీ వచ్చినప్పుడు కూలిపోయిన కట్టడాల్లా తుడిచిపెట్టుకుపోయాయి. సహజ దురదృష్టమో ఏమో గాని సహజ పెళ్ళైన ఆరు నెలలకి కామాక్షమ్మ విపరీతంగా జబ్బుపడింది. అలాంటి సందర్భంలో ఆవిడని కంటి పాపలా సాకాల్సిన బాధ్యత సహజ భుజస్కంధాల మీద పడింది. అది ప్రణవ్ తల్లిదండ్రులకి కంటకింపుగా మారింది. జీతం నష్టం మీద సెలవు పెట్టడం వాళ్ళకి నచ్చలేదు. పెళ్లికి ముందు మాటైతే ఇచ్చాడు, కానీ కామాక్షమ్మ బాధ్యత తాము తీసుకోవాల్సి రావడం ప్రణవ్కి నచ్చడం లేదు.
పెళ్ళైన తమకి ఏకాంతం లోపించడానికి కారణం కామాక్షమ్మేనని మనసులో ఒక ముద్ర పడిపోయింది. ఫలితం ఇంట్లో తీరని అశాంతి. అనుక్షణం సూటీపోటీ మాటలతో సహజని వేధించడం మొదలుపెట్టాడు. చూడు ప్రణవ్, మనం పెళ్ళికి ముందే అన్ని విషయాలు మాట్లాడుకొని ఓ అవగాహనకి వచ్చాం. నేను మా నాయనమ్మ బాధ్యతని కొత్తగా నీపై మోపలేదు. ఇప్పుడు ఆవిడని బరువుగా భావించి వదిలేయమంటే ఎలా? ఇది ఆడి తప్పడం అవుతుంది. ప్రణవ్కి నచ్చజెప్పడానికి ప్రయత్నించింది సహజ. అప్పుడున్న పరిస్థితుల్లో ఏవేవో అనుకున్నాము. అవన్నీ నెరవేరుతాయని భావించడం తప్పు. నువ్వే ఆలోచించు, మనం ఏ రోజైనా కొత్త దంపతుల్లా సంతోషంగా గడుపుతున్నామా? పెళ్ళై ఏడాది కావస్తోంది. ఎక్కడికన్నా వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేశామా? పెళ్ళైన దగ్గర నుంచి ఆవిడ అనారోగ్యంతోనే నీకు సరిపోతుంది నిష్ఠూరంగా అన్నాడు ప్రణవ్. నివ్వెరపోయింది సహజ. అంటే అప్పుడు నువ్వు చెప్పిన మాటలన్నీ అబద్ధాలేనా? ఎలాగోలా నన్ను పెళ్లి చేసుకోవడం కోసం నన్ను మభ్యపెట్టావన్నమాట. ఇలా మాట్లాడటానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదు? సహజలో ఆవేశం కట్టలు తెంచుకుంది. దీనికి నువ్వు ఏ పేరన్నా పెట్టుకో, నేను అమ్మమ్మ గారిని పట్టించుకోవద్దని చెప్పడం లేదు. ఇప్పుడు సిటీలో చాలా మంచి ఓల్డేజ్ హోమ్స్ వచ్చాయి. మనకి డబ్బుకు లోటు లేదు. కాబట్టి ఒక మంచి ఆశ్రమంలో చేర్పిద్దాము. తన వయసు వాళ్ళు నలుగురితో గడిపితే ఆవిడకు కూడా హాయిగా ఉంటుంది. తన వాదన మీద బలంగా నిలబడ్డాడు ప్రణవ్. సహజకి అర్థమైంది ఈ విషయంలో అతడు ఒక నిర్ణయానికి వచ్చేశాడని. ఇప్పుడు ఏం చెప్పినా అతడు వినిపించుకోడని కూడా బోధపడింది. కానీ తనేం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందో మాత్రం తెలియడం లేదు. అతడు చెప్పినట్లుగా విని నాయనమ్మని వృద్ధాశ్రమంలో చేరిస్తే ఆత్మవంచన చేసుకున్నట్లే, అంతరాత్మని చంపుకున్నట్లే. అతడి మాటని తోసిరాజని ఆవిడని ఇంట్లోనే ఉంచుకుంటే తన కాపురం మొక్కలవుతుంది. ప్రేమించి పెళ్లాడిన తమ బంధం బీటలు వారుతుంది. ఏం చేయాలి, ఏం చేయాలి? పగలు రాత్రి ఒకటే ఆలోచన. ఈ రభసంతా నాయనమ్మ చెవిన పడితే ఆమె ఎంత బాధపడుతుందేమోనన్న భయం ఒక పక్క వెంటాడుతోంది. మనవరాలు భర్తతో ఏదో ఘర్షణ పడుతోందని కామాక్షమ్మకి అర్థమైనా అది ఎందుకో రూఢీగా తెలియడం లేదు. అందుకే పెద్దదానిగా తన వంతు చెప్పాల్సిన నాలుగు మాటలు చెప్పేసింది. ఆ క్షణానికి గండం గడిచినా ముందు ముందు ఏ పరిణామాలు ఎదుర్కోవాలోనని సహజకి ఒకటే దిగులుగా ఉంది. సహజ, రేపు ఆఫీసుకు సెలవు పెట్టు, మా చిన్నాన్న కూతురు దీప్తి మనింటికి వస్తోంది ముక్తసరిగా చెప్పాడు ప్రణవ్. ఆ రోజు ఆఫీసుకు బయలుదేరే ముందు అలాగే ముభావంగా చెప్పింది. కామాక్షమ్మని వృద్ధాశ్రమంలో చేర్చే విషయంలో భార్యాభర్తల నడుమ తలెత్తిన ఘర్షణ దాని ప్రభావం చూపెడుతూనే ఉంది. ప్రణవ్ పట్ల తన అంచనాలు తలకిందులయ్యాయని ఒకటే తల్లడిల్లుతోంది. ప్రణవ్ కోరిన విధంగా ఆ మరునాడు ఆఫీసుకి సెలవు పెట్టింది. మరునాడు ప్రొద్దున్న దీప్తి వచ్చింది, తన ముగ్గురు సంతానాన్ని తీసుకొని. తనకి ప్రణవ్కి మధ్యన ఉన్న విభేదాలను మనసులో పెట్టుకోకుండా ఆమెను సాదరంగా స్వాగతించింది సహజ. దీప్తికి మొదట ఆడపిల్ల, తరువాత కవలలు ఇద్దరూ మగపిల్లలు. పిల్లల కోడిలా చకచకా తిరుగుతూ వాళ్ళకి కావలసినవి అమరుస్తూ ఎంతో సహనంతో మసులుకుంటున్న దీప్తిని చూసి కామాక్షమ్మ ముచ్చటపడింది. దీప్తి కూడా మామగారు అనుకుంటూ ఆవిడతో సన్నిహితంగా మసులుకుంటోంది. ఆ రోజు దీప్తికి ఏ వంటలు ఇష్టమో అడిగి కనుక్కొని మరీ వండి పెట్టింది సహజ. Thank you వదినా, మా అన్నయ్య లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు, ఎటువంటి అమ్మాయి వస్తుందోనని అనుకున్నాం, కానీ నువ్వు చాలా మంచిదానివి, మాలో కలిసిపోయావు చనువుగా సహజ వెనక వెనకే తిరుగుతూ అంది దీప్తి. సమాధానంగా చిరునవ్వు నవ్వి ఊరుకుంది సహజ. ప్రణవ్ మాత్రం ముఖం ముడుచుకున్నాడు. దీప్తిని చూస్తే అతడికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఎందుకంటే కాలేజీ రోజుల్లో దీప్తి ఎలా ఉండేదో అతడికి తెలుసు. ఎప్పుడూ బిందాస్గా ఉంటూ బాధ్యతలు పట్టకుండా ఇటు పుల్ల తీసి అటు పెట్టకుండా చాలా జాలీగా గడిపేసేది. అలా ఏమీ పట్టనట్లుగా అల్లరిగా ఉండే అమ్మాయిలు పెళ్ళైన తరువాత చక్కటి గృహిణులుగా మారిపోయి ఇల్లు చక్కదిద్దుకుంటారని అతడికి తెలుసు. అతడు విస్మయం చెందుతున్నది అందుకు కాదు. దీప్తికి పసిపిల్లలున్నా ముసలివాళ్లన్నా పరమ చిరాకు. పసిపిల్లల దగ్గర మలమూత్రాల వాసన, కక్కు కంపులు వస్తాయని వాళ్ళని దగ్గరకు కూడా తీసుకునేది కాదు. స్వంత అక్క అన్నల పిల్లల్ని కూడా ఆమడ దూరంలో పెట్టేది. ఇక ముసలి వాళ్ళ సంగతి అడగనే అక్కర్లేదు. ముసలి కంపు కొడుతుందని వాళ్లకు ఇరుపంచలా పోయేది కాదు. వాళ్ళ సనుగుడు చాదస్తం, అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అంటూ వాళ్ళు మూలిగే వైనం ఆమెకు సుతారము నచ్చేది కాదు. ఎప్పుడైనా కుటుంబ సభ్యులు అత్యవసరమైన పని మీద బయటకు వెళుతూ ఇన్ ఇంట్లోనే ఉండే దీప్తి నాయనమ్మకి ఆమెను సహాయంగా పెట్టేవారు. అప్పుడు చూడాలి ఆమె చిందులు. తాను ఆ ముసలి మేళానికి కాపలా కాయలేనని, ఆవిడకి కావలసినవి అమర్చలేనని, ఏ పని చేసుకోనీయకుండా ఆమె పెట్టే నస తట్టుకోలేనని ఇలా నానా గలబా చేసేది. నిజానికి ముసలామెకి కావలసినవన్నీ సమకూర్చేందుకు ఒక మనిషి ఉండేది. ఊరకే ఆవిడ పిలిస్తే పలికేందుకు తనవారంటూ ఒకరు ఉండాలని పెద్దలు భావించి దీప్తిని ఉంచితే అది ఆమెకి నచ్చేది కాదు. బయటకెళ్ళిన వాళ్ళు ఇంటికొచ్చేలోపు ఆ ముసలామెకి నరకం అంటే ఏమిటో చవి చూపించేది.
ఒసే పిల్లకాన, నీ వయసు చూసుకొని మిడిసిపడుతూ పిల్లలని ముసలివాళ్ళని అసహ్యించుకుంటావే. నువ్వు కూడా పుట్టినప్పుడు ఇంతే ఉన్నావే. ఇలాగే తెలియకుండా అశుద్ధంలో పారేడేదానివి. మీ అమ్మ అవన్నీ చేయకుండా ఉంటే నువ్వు పెద్దదానివయ్యేదానివా? ఎల్లకాలము ఇలాగే యవ్వనంగా ఉండిపోతావనుకుంటున్నావా? నీకు ముసలితనం వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు. దీప్తి ఆగడాలు సహించలేని పెద్ద ఆమె నిస్సహాయతతో శాపనార్థాలు పెట్టేది. పోవే ముసలి, అంతదాకా వస్తే నేను బతకనే బతకను. అయినా నేనేమన్నా నీలా ముక్కుతూ మూలుగుతూ ఉంటాననుకున్నావా? ఎప్పటికీ యంగ్ అండ్ ఎనర్జెటిక్గానే ఉంటా ఎద్దేవా చేసేది దీప్తి. తనకి సుద్దులు చెప్పిందన్న అక్కసుతో ఈ రాక్షసిని నాకు సాయంగా ఉంచకండి బాబు అని ఆ పెద్దామె మొరపెట్టుకొని విలపించేంతగా ఆమెను వేధించింది దీప్తి. ఆమె విపరీత ప్రవర్తన చూసి ఇంట్లోని వాళ్ళు బెంగ పెట్టుకునేవారు. అలాంటప్పుడు ఆ పెద్దామ వాళ్ళని ఊరడించేది. కట్టె వంపు పొయ్యే తీరుస్తుంది. ఎవరికి ఎవరో ఆ భగవంతుడు నిర్ణయించే ఉంటాడు. మీరు అనవసరంగా బాధపడకండి. ఇంత హంగామా చేసే దీప్తి కూడా పెళ్ళి అనగానే సిగ్గుల మొగ్గలా మారిపోయి డిగ్రీ పూర్తవ్వగానే తల్లిదండ్రులు చూపించిన అబ్బాయి చేత మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది. పెళ్ళంటే చేసుకుంది కానీ ఆమె అత్తగారి నుంచి ఏ ఫిర్యాదులు వినాల్సి వస్తుందోనని ఉద్విగ్నతతో ప్రాణాలు పిడికిట్లో పెట్టుకొని ఎదురుచూశారు ఆమె తల్లిదండ్రులు. పెళ్ళైన తొలి ఏడాదిలోనే ఒక బిడ్డకు తల్లైన దీప్తిని చూసి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఆ పిల్లే లోకంగా బతికే దీప్తిని చూసి ఫర్వాలేదు, బండి ఒక గాడిలో పడింది అని సంతోషంగా నిట్టూర్చారు. వెనువెంటనే కవలలు పుట్టడంతో దీప్తి పుట్టింట్లోనే కొన్నాళ్ళుండిపోయింది. ఆ సమయంలోనే సహజ ప్రణవుల వివాహం జరగడంతో ఆమె ఆ పెళ్ళికి రాలేకపోయింది. ఆ తరువాత మంచి రోజు చూసి ఆమెను అత్తవారింట దిగబెట్టారు. ఏడాదిలోగా పురిటి మంచం చూడాలని పుట్టింటి వారు కబురు పెడితే ఇదిగో మళ్ళీ ఇలా వచ్చింది. స్వభావం గురించి విని కొంత, చూసి కొంత దీప్తిని గురించి తెలుసుకున్న ప్రణవ్ ఆమెలో వచ్చిన మార్పు గమనించి విస్తుపోతున్నాడు. కామాక్షమ్మకి చేరువగా కూర్చుని ఆమెతో ఆదరంగా మాట్లాడుతున్న దీప్తిని ఎనిమిదో వింతను చూసినట్లు చూస్తున్నాడు ప్రణవ్. మధ్యాహ్నం భోజనాలయ్యాక కామాక్షమ్మ పడుకోవడానికని తన గదిలోకి వెళ్ళిపోయాక అప్పుడు అడిగేశాడు తన ధర్మ సందేహాన్ని. నీకే కాదురా అన్నయ్య, ఈ సందేహం మన వాళ్ళల్లో చాలామందికి వచ్చింది. అంతెందుకు, నాయనమ్మే నన్ను నమ్మలేక అనుమానంగా చూస్తోంది. గతంలో ఆవిడ నా వలన అనుభవించిన టార్చరే అందుకు కారణం అనుకో నవ్వింది దీప్తి. అందుకే కదా ఇప్పుడు ఈ సందేహం కలిగింది.
నీలో ఈ మార్పుకి కారణమేమిటో త్వరగా చెప్పి పుణ్యం కట్టుకోవే బాబు, ప్రాధేయపంగా అన్నాడు ప్రణవ్. చెబుతానురా, తొందరెందుకు? నీకు తెలుసు కదా మాది ఉమ్మడి కుటుంబమని. మా మామగారు చిన్నమామగారు కూడా రిటైర్ అయ్యారు. మా చిన్నత్తయ్య బిఎస్ఎన్ఎల్లో పెద్ద ఉద్యోగి. మా అత్తగారు పెద్ద చదువే చదువుకున్నా గృహిణిగా ఉండడమే ఇష్టమని ఇంట్లోనే ఉండిపోయారు. ఇంట్లో జనాభా అంతా కలిపి దాదాపు ఇరవై మందిలాగా ఉంటాము. మా మామగారి తల్లే కాదు, ఆవిడ తల్లి అంటే మా మామగారి అమ్మమ్మ కూడా ఇంకా బ్రతికే ఉన్నారు. ఇంట్లో అందరు ముసలి వాళ్లను చూసి మొదట్లో చికాకు పడిన మాట వాస్తవమే. పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లుగా భావించేదాన్ని. అంతమందున్న ఇంట్లో ఉండాల్సి వచ్చినందుకు ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాడనట్లుగా అనిపించేది. నా సంగతి తెలుసు కూడా అమ్మా నాన్నలు నాకు ఈ సంబంధం ఎందుకు తెచ్చారా అని ఒకటే బాధపడిపోయేదాన్ని. ఇంట్లో నలుగురు పసిపిల్లలు, ఇద్దరు ముసలివాళ్ళు, నాకెంత మాత్రం నచ్చని వాళ్ళు ఉన్న ఇంట్లో శాశ్వతంగా నేనుండాలా అని ఒకటే భయం పట్టుకుంది. నన్ను ఆ సంతలో తెచ్చిపడేసిన అమ్మా నాన్నలంటే విపరీతమైన కోపం ముంచుకొచ్చేది. ఇంట్లోని వాళ్ళు ఆఫీసులకు, కాలేజీలకు, స్కూళ్లకు వెళ్ళిపోయాక నాకేమీ తోచేది కాదు. ఫ్రీ స్కూల్లో కూడా చేర్చేందుకు వీల్లేని వయసున్న పిల్లలు, ఇద్దరి ముసలి వాళ్ళు, వీళ్ల బాధ్యత మా అత్తగారిపైనే ఉండేది. తాను చేస్తున్న పని పట్ల ఆవిడకి భక్తి ఉండేది. విసుగు విరామం ఉండేది కాదు. అసహనం అసలే ఉండేది కాదు. ఆవిడని చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది. ఇలాంటి పనులు ఎన్ని చేసినా సరే నేను పిల్లలు పెద్దల జోలికి పోకపోవడం చూసి ఓ రోజు నన్ను అడిగేశారు ఆవిడ. ఏం చెప్పాలో తెలియలేదు. ఏదైతే అదయ్యిందని వారి పట్ల నా అభిప్రాయం చెప్పేశాను. నీ ఆలోచన విధానంలో ఎక్కడో లోపముంది దీప్తి. పిల్లల పట్ల చిరాకంటావా, అది కలకాలము ఉండదు. ఎందుకంటే రేపు నీ కడుపున కూడా పిల్లా పిల్లోడో పుడితే ఆ అసహ్యాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. కానీ వయసు మళ్ళిన వారి పట్ల నీ వైఖరే ఆమోదయోగ్యం కాదు. జవసత్వాలుడిగి ఒకరిపైన ఆధారపడిన వారిని చులకనగా చూడడం తగదు. అలా ఇంకొకరిపైన ఆధారపడడానికి వారెంత బాధపడతారో నువ్వు ఊహించలేవు. రేపు ఏం జరుగుతుందో ఎవ్వరం చెప్పలేము. ముసలితనాన్ని జయించి బతికే శక్తి మానవుడికి లేదు. నిత్యం యవ్వనంగా ఉండడం ఏ మనిషికి శాశ్వతం కాదు. ఈరోజు నేను ఈ పెద్దలని ఆదరణగా చూడడం వెనుక నా స్వార్థం కూడా ఉంది. కనీసం నన్ను చూసైనా నా కోడళ్ళకి గుణం అబ్బుతుందేమోనన్న చిన్ని ఆశ.
పెద్దవాళ్ల అడుగుజాడలు పిల్లలకి కర్తవ్యాన్ని బోధిస్తాయి. నీ మేలు కోరే పెద్దదానిగా నీకో మంచి మాట చెబుతున్నా. పెద్దవాళ్లకి సేవలు చేయలేకపోయినా పర్వాలేదు, కానీ వారి ఉనికిని అసహ్యించుకోకు. నువ్వు మంచి వ్యక్తిగా ఎదగడానికి అది ఆటంకం అవుతుంది. చెప్పడం ముగించింది దీప్తి. ప్రణవ్ ముఖం పాలిపోయింది. సహజ మౌనంగా వింటోంది ఆమె చెప్పినది. ఎంతో సుదీర్ఘంగా మా అత్తగారు చెప్పిన జీవిత సత్యం నా కళ్ళు తెరిపించింది. ఆమె అడుగుజాడలు నాకు అనుసరణీయమైనాయి. పిల్లలు పెద్దల పట్ల నా దృక్పథంలో మార్పు వచ్చింది. దీప్తి మాటలు ప్రణవ్ మెదడులో మూసుకుపోయిన ఆలోచనా ద్వారాలను తెరుస్తున్నాయి. తనకన్నా చిన్నపిల్ల అయిన ఆమె మానసికంగా అంతటి పరిణతిని సాధించడం అతడికి వింతగొలిపింది. సంతోషం దీప్తి, పెద్దల పట్ల నీ వైఖరి మారడం చాలా బాగుంది. మీ అత్తగారి అడుగుజాడలో నడవాలన్న నీ సంకల్పం చాలా గొప్పది. నీలా అందరూ ఆలోచించగలిగితే భవిష్యత్తులో వృద్ధాశ్రమాల అవసరమే ఉండదు అవసరమే ఉండదు. కీపిటప్ మనస్ఫూర్తిగా ఆమెను అభినందించింది సహజ. ఎందుకో ఆ మాటలు వాడిములుకులై తన మదిని నాటినట్లుగా అనుభూతి చెందాడు ప్రణవ్. మరునాటి ఉదయమే దీప్తి వెళ్ళిపోయింది. ప్రణవ్ దీప్తి మాటలు విని మారతాడా లేదా అన్న ఆలోచనే కలగలేదు సహజకి. తన అత్తగారికి తన అత్తగారి అడుగుజాడల్లో నడుస్తూ తన ప్రవర్తన మార్చుకున్న దీప్తి అనుభవం ఆమెకో సందేశాన్నిచ్చింది. కామాక్షమ్మ విషయంలో ఏం చేయాలోనని మల్లగుల్లాలు పడుతున్న సహజకి తానేం చేయాలోనన్న స్పష్టత ఏర్పడింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నాయనమ్మని మాత్రం విడిచిపెట్టేది లేదు. ఆమె కోసం తాను ఏ పోరాటానికైనా సిద్ధం అనుకుంది నిబ్బరంగా. ఏ క్షణాన్నైనా ప్రణవ్ తన దగ్గరకొచ్చి మనం అమ్మమ్మ గారిని ఏ వృద్ధాశ్రమానికి పంపద్దు, ఇక్కడే ఉంచుకుందాంలే అని అంటాడేమోనన్న ఆశ మాత్రం ఆమెను వీడలేదు. మనిషి ఆశాజీవి కదా. కానీ ప్రణవ్ మాత్రం చివరకు ఆమె ఆశించినట్లే చెప్పాడు, అమ్మమ్మ గారిని ఏ వృద్ధాశ్రమానికి పంపించడం లేదని. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి.